అందరికీ అండి అనంతపురం నగరంలో ఈనాడు గీతాంజలి అనే అబల అన్యాయంగా టీడీపీ పేటిఎం బ్యాచ్ తన మీద చేసిన స్క్రోలింగ్లు తన మీద చేసిన దాడులకు మాటలతో మెసేజ్లతో తట్టుకోలేక తన తను ఆత్మత్యాగం చేసుకుంది రైలు కింద పడి తను మరణించింది తన ఆత్మక శాంతి కలగాలని చెప్పి మేమందరము కూడా వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగంలో చైర్మన్లు జడ్పీ చైర్మన్లు మహిళా నాయకురాళ్ళందరము కలిసి ఈనాడు అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఒక శాంతి ర్యాలీ చేస్తున్నాం అదేవిధంగా ఈ టీడీపీ పేటిఎం కుక్కల్లారా మీకు బుద్ధుందా మీకు తల్లి చెల్లి పిల్ల పెళ్ళం ఎవరు లేరా లోపరిన కొడుకల్లారా ఇట్లాంటి పనులారా మీరు చేసేది ఆ బిడ్డ ఎప్పుడన్నా ఎక్కడైనా ఏ పార్టీ గురించి అయినా మాట్లాడిందా ఎక్కడైనా సోషల్ మీడియాలో జగనన్న గురించి ఇంకొకరు గురించో మిమ్మల్ని చెడుదా మాట్లాడిందా మీకు ఏం హక్కుందిరా ఈ ప్రకారము వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేసి వాళ్లకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఏ మహిళ మాట్లాడినా వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళని ఆ మీకు అసలు మానవత్వం అనేది లేదా మీరు మనుషులు కుట్టినారా పశువులకు పుట్టినారా అసలు మీ తల్లి ఎంతమంది కనిందో కూడా నిజంగా తెలియకుండా ఉందిరా మిమ్మల్ని మీ పిల్లలని అప్పనంగా వచ్చి ఇట్లాంటి పనులు చేస్తున్నారా మీరు ఈ రోజు ఆ బిడ్డకు ఇద్దరు ఆడపిల్లలు చిన్న చిన్న ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు ఇద్దరు దండం పెట్టి వాళ్ళమ్మ శవం మీద కళ్ళ నీళ్ళు పెట్టుకుంటా అంటే మీ మీకు అసలు కడుపులో పేగులు తరకపోలేదా మీ అమ్మ మీ నాన్నకి సొంతంగా మీరు పుట్టిన ఆత్మహత్య చేసుకుని సావనరా అది మాట్లాడుతుంది ఏదో ఏదో పేరు మార్చుకొని ఆడదానా నువ్వు టీడీపీలో ఉండి నేను బతికిపోయినా అనుకుంటావు ఈసారి జగన్ ఊరికంబాలు ఎక్కుతారే పాపరముండల్లారా మీకు నీతి జాతి ఉంటే మా మీద స్క్రోల్ చేయండి మేము మాట్లాడుతున్నాం కదా మా సంక్షేమ పథకాల మీద మీరు మాట్లాడండి మీరు ఇచ్చినారో చెప్పండి మీరు ఏమి ఇవ్వబోతారో చెప్పండి అంతేగాని ఎంతసేపు పేద బిడ్డలను పట్టుకొని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకం అందుకుంటారో ఆనందంగా ఆ పిల్ల రెండు మాటలు మాట్లాడినందుకు ఆ బిడ్డను ఈ రోజు మట్టు ఆ బిడ్డ ఆత్మహత్య చేసుకునే వరకు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఆ పాపను నాశనం చేస్తరే మీకే అనిపించలేదా మీకు సిగ్గు నీచం ఏమి లేవా రాజకీయాల్లో కావచ్చు ఆర్థిక పరంగా కావచ్చు మనకు చట్టపరంగా కావచ్చు మనకు ప్రతి విషయంలోనూ జగనన్న ముందుండి మనకి సహాయం చేస్తున్నాడు దయచేసి మీరు ఎవరు ఇట్లాంటి పనులు చేయద్దండని చెప్పి తెలియజేస్తూ జగనన్న ఎవడైతే చేశాడో మీకు నమస్కరించి మేమందరం తెలియజేస్తున్నాం వాణ్ణి వెంటనే ఫాస్ట్ ట్రాక్ అవుట్ లో పెట్టి వాళ్ళందరినీ శిక్షించాలని మీకు వినమ్రంగా తెలియజేసుకుంటున్నాం నిన్నటి రోజున ఆత్మహత్య చేసుకున్నటువంటి గీతాంజలి అనే అమ్మాయి మృతికి సంతాపంగా కూడా ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది జిల్లా మహిళా అధ్యక్షురాలు నగర మహిళా అధ్యక్షురాలు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు వైఎస్ఆర్సిపి మహిళా మనులందరము కూడా మద్దతుగా నిలిచి ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నా ఒకేలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు అధికారం లేకపోయినా కూడా ఒకేలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు పేదలంటేనే వాళ్ళకు ఒక కడుపు మంట బాధతోటి రగిలిపోతా ఉన్నారు ఎందుకంటే మనం చూసాం మొన్నటి రోజున గీతాంజలి అనే అమ్మాయి ప్రభుత్వం నుంచి జగనన్న ప్రభుత్వం నుంచి ఏ విధంగా అయితే లబ్ధి చేకూరిందో ఆ లబ్ధి చేకూరినటువంటి విషయాన్ని ప్రజాస్వామ్యంలో నాలుగవ భాగమైనటువంటి మీడియా ఎదురుగా ఆ అమ్మాయి స్వచ్ఛందంగా వచ్చి తెలియజేస్తే ఆ అమ్మాయి పైన సోషల్ మీడియాలో ఒక అప్రజాస్వామికంగా పోస్టులు పెట్టి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎందుకై మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకొని వాళ్ళ కు కుటుంబం రోడ్డు పడేలాగా తెలుగుదేశం నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు అని అంటే వాళ్ళ శైలి ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాల చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇప్పుడు ఒకటే కొత్తగా కాదు అధికారంలో లేనప్పుడు కూడా ఏ విధంగా అయినటువంటి దుశ్చర్యలు చేశారో మనం అందరము కూడా చూసాం ఒక దళిత మహిళను వివసరణ చేసుకొట్టారు ఇదే అనంతపూర్లో కూడేరులో ఒక సర్పంచ్ ఒక మహిళను కాల్తో తన్నడం జరిగింది మొన్నటి రోజున విజయవాడలో వినోద్ జైన్ అనే అతను ఒక బాలికను ఏ విధంగా హింసించి అక్కడ చనిపోవడం జరిగింది అనేది మనమందరం కూడా చూసాం ఇటువంటి వాళ్ళపైన పోలీస్ యంత్రాంగం అందరూ కూడా కఠినంగా శిక్ష శిక్షలు వేయాలి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఎందుకంటే రేపు పొద్దున ఎవరైనా కూడా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన ఇంకొకరి నుంచి లబ్ధి పొందినటువంటి విషయాన్ని స్వచ్ఛందంగా బయటకు చెప్తే ఈ విధంగా చిత్రహింసలు చేసి వాళ్ళ మరణించుకునేటట్టుగా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము ఇటువంటివన్నీ పునరావృతం కాకుండా ఎవరైతే సోషల్ మీడియాలో ఇటువంటి పోస్టులు పెడుతున్నారో వాళ్ళపైన కఠిన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి వాళ్ళపైన ఖచ్చితంగా శిక్ష పడేలాగా మేము పోలీస్ యంత్రాంగానికి కూడా ఈ సందర్భంగా వినతి చేస్తూ ఉన్నాము ఎందుకంటే భవిష్యత్తులో ఎవరు కూడా ఈ విధంగా చేయకూడదు ఎందుకంటే ఈరోజు జగనన్న ప్రభుత్వంలో అందరూ కూడా సమానంగా పాలన సాగిస్తా ఉన్నారు అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాయి దిశ చట్టం దిశ యాప్లు ఇవన్నీ తీసుకొని వచ్చారు కాబట్టి ఇటువంటి వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఇటువంటి వాళ్ళకి మద్దతు తెలిపితే రానున్న రోజుల్లో కూడా ఏ ఒక్కరు కూడా ధైర్యంగా బతికే పరిస్థితులు ఉండవు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధమైనటువంటి అరాచక పాలన చేస్తారు అనడానికి ఇదే ఒక నిదర్శనంగా కూడా భావించాలని కూడా తెలియజేస్తా ఉన్నారు చాలా బాధాకరమైన విషయము గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య చేసుకోవడము నిజంగా చాలా ఈ రాష్ట్రంలో మన టీడీపీ ఈ టీడీపీ జనసేన సోషల్ మీడియా ఏదైతే ఉందో ఈ పచ్చ మీడియా ఏదైతే ఉందో అసలు సోషల్ మీడియా అంటే సమాజాన్ని మంచి మంచి దిశగా నడిపించే విధంగా సోషల్ మీడియా వాడుకోవాలి కానీ ఒక టెన్ నెగిటివ్ని ప్రచారం చేస్తూ అసలు ఆ అమ్మాయి ఎంత సంతోషంగా తనకి తన పేరు మీద ఒక ఇల్లు వచ్చిందని ఎంత సంతోషంగా మీడియాతో పంచుకుంటుంది మన జ ప్రజలకి జగన్ అన్న చేసిన మంచిని అందరికీ చెప్తుంది మరి అది ఓర్వలేక కడుపు మంటతో ఈ టీడీపీ పచ్చముఖాలు అందరూ కూడా జనసేన వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని ట్రోల్ చేసి అత్యధికంగా ట్రోల్ చేసి పాపం మెంటల్గా ఎంత క్షోభకి గురైందో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునేలాగా వెళ్ళిందంటే అసలు ఎంత దారుణమైన విషయము అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలే మరి వాళ్ళు తల్లి లేని పిల్లలు అవ్వడము నిజంగా చాలా బాధాకరము మనం చూస్తూనే ఉన్నాం ఇంతకుముందు అంతా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలానే జరిగింది అప్పుడు ఎమ్ఆర్ఓ వనసాక్షి మీద కూడా టీడీపీ ఎమ్మెల్యే కూడా అలానే కొట్టారు కూడా మరి అది ఒక విషయమే కాదు చాలా విషయాలు మహిళల్ని అగౌరవపరచడంలో టీడీపీ ముఖ్యంగా ఫస్ట్లోనే ఉంటుంది మరి అటువంటి టీడీపీకి బుద్ధి చెప్పేలాగా గతంలోనే ప్రజలందరూ కూడా టీడీపీకి బుద్ధి చెప్పారు కేవలం నూట నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక స్థానాలు వైసీపీకి కైవసం చేసి మిగిలిన స్థానాలు మాత్రమే టీడీపీకి ఇచ్చారు అంటే అది మహిళలు ఆల్రెడీ బుద్ధి చెప్పేశారు మహిళల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నది చంద్రబాబు నాయుడు గారు మరి ఆ కాలంలో అయితే పసుపు కుంకుమ అనే పథకం ద్వారా ఒక పథకం ఇస్తే చాలు మహిళలు నాకే ఓటేస్తారు అని నమ్మి చంద్రబాబు నాయుడు మహిళల్ని చాలా తక్కువగా చూశారు మరి మహిళలు అప్పుడే బుద్ధి చెప్పారు ఇప్పుడు కూడా బుద్ధి చెప్పి ఖచ్చితంగా మహిళల వల్లనే టీడీపీ భూస్థాపితం అవుతుంది అంత్యక్రియలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఈ సంవత్సరంలో ఎలక్షన్లలో ప్రతిపక్షం అనేదే లేకోకుండా మా మహిళలే కేవలం మహిళల వల్లనే చంద్రబాబు నాయుడు భూస్థాపితం అవుతాడు టీడీపీ భూస్థాపితం అవుతుంది